రా- రాయలసీమ స్పెషల్ ఫుడ్ ఇది ఉగ్గాని. సో అటు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పెద్దగా ఐడియా ఉండదు. రాయలసీమలో పర్టికులర్గా అనంతపురం, కర్నూలు జిల్లా వాళ్ళకి ఈ ఉగ్గాని గురించి ఎక్కువగా ఐడియా ఉంటుంది. మరమరాలతో ఆ, చేస్తారు ఇదంతా కూడా. సో చాలా బాగుంది టేస్ట్ అయితే. దీని మీద ఈ పల్లీ కారం, పల్లీలతో చేసిన ఈ కారం పొడిని ఆ, చల్లుకుని ఆ, తినాలి కొంచెం స్పైసీ కోసం. అట్లాగే దీనిలోకి కొన్ని చోట్ల ఏమో మిర్చి బజ్జీ తింటారు, కొన్ని చోట్ల ఏమో ఆనియన్ పకోడీ కలిపి తింటారు. సో ఒక బ్యూటిఫుల్ ఫుడ్ ఇది, ఆహా, ఒక రేర్ ఫుడ్ అని చెప్పాల్సి ఉంటుంది. ఈ రాయలసీమ వాళ్ళకి మాత్రమే పరిమితం ఇది. పర్టికులర్గా నేను అనంతపురం వచ్చినప్పుడు, ఫ్రెండ్ ఇంటికి వచ్చినప్పుడు అమ్మ వండింది మా అందరి కోసం. ఆ, చాలా టేస్ట్ ఉంది. దీనిలో పకోడా పకోడీ కలుపుకుని, ఈ కారం కలుపుకుని స్పైసీగా తింటూ ఉంటే టేస్ట్ అద్భుతంగా ఉంది. కావాల్సినంత స్పైస్తో తినొచ్చు. ఒకసారి మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఈ ఫుడ్ అయితే ట్రై చేయండి. ఆ, అటు కర్ణాటకలో బళ్ళారి వైపు ఆ బార్డర్లో కూడా మీకు ఈ ఉగ్గాని మిర్చి ఎక్కువ కనిపిస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు చాలామంది ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ తింటూ ఉంటారు. మేమైతే పకోడీ ఇది కలిపి పల్లీ కారంతో కలిపి తింటూ ఉన్నాం. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది, ట్రై చేసి చూడండి.